హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి thalliki vandanam పిల్లలకి తల్లులకి భారీ శుభవార్త అండి. thalliki vandanam దీనికి సంబంధించి మనకైతే కొంతమందికి మాత్రమే డబ్బులు పడ్డాయి, సగం మందికి అయితే ఇంకా కూడా డబ్బులు పడలేదు. డబ్బులు పడని వాళ్ళకందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తెలిపింది. మరొక ఛాన్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ వీడియోలో నేను ఇంకా కూడా డబ్బులు పడని వాళ్ళు ఏం చేయాలి, ఏం చేస్తే డబ్బులు పడతాయి అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా అయితే చెప్తాను. అలాగే కొంతమందికి వచ్చేసి సగం డబ్బులే కదా పడ్డాయి, అంటే 8,000 7,000 ఈ రకంగా అయితే పెట్టడం అయితే జరిగింది. సో వాళ్ళ డబ్బులు కూడా అసలు పడతాయా పడవా కూడా ఈ వీడియోలో మనకు ఒక క్లారిటీ అయితే వచ్చింది. క్యాబినెట్ సమావేశంలో దీని గురించి అయితే మాట్లాడుకోవడం అయితే జరిగింది. అలాగే ఫోర్ వీలర్ ఉన్నవాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళు కూడా ఈ వీడియోని అయితే ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే వాళ్ళకు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తెలిపిందన్నమాట. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటానండి. సో that అందరికన్నా ముందు మన వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకైతే thalliki vandanam ఈ పథకం కింద ప్రతి ఒక్క బిడ్డకి కూడా మీ ఇంట్లో చదువుకుంటూ ఉండాలి, బట్ చదువుకోకుండా ఉన్న వాళ్ళకైతే కాదు, చదువుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డకి కూడా 15,000 రూపాయలు అనేది సంవత్సరానికి ఇస్తామని చెప్పేసి మనకు ఎలక్షన్స్కి ముందే కూడా హామీ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదే విధంగా గత ప్రభుత్వం మనకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇదే విధంగా చెప్పారు. కాకపోతే ప్రతి బిడ్డకైతే కాదు, ఓన్లీ ఒక్క బిడ్డకు మాత్రమే ఆ ప్రభుత్వంలో 13,000 రూపాయలు అనేది ఒకసారి, 13,500 రూపాయలు అనేది ఒకసారి, 14,000 రూపాయలు అనేది ఒకసారి ఆ విధంగా ఇవ్వడం అయితే జరిగింది. సో మనకిప్పుడు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా 15,000 రూపాయలు అనేది అమౌంట్ అనేది ఇస్తామని అయితే ప్రతి ఒక్క బిడ్డకి కూడా ఇస్తామని అయితే చెప్పారు. సో దానికి వచ్చేసి మనకు ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ చదివేంత వరకు కూడా ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో మనకేంటంటే ఫస్ట్ క్లాస్కి ఇప్పుడు బిగినర్స్ ఎవరైతే వెళ్ళారో స్టార్టింగ్లో వాళ్ళకి ఇంకా డబ్బులు పడలేదు. అలాగే ఇంకా వచ్చేసి 10th class pass అయిపోయి ఇంటర్ కానీ ఐటీకి కానీ ఇలా వెళ్ళిన వాళ్ళకు కూడా డబ్బులు అయితే పడలేదు. సో వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ అయితే తెలిపారు. సో అదేంటనేది ఇప్పుడు చెప్తాను. దానికంటే ముందు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు, ఫోర్ వీలర్ ఉన్న వాళ్ళకు కూడా డబ్బులు అయితే వేస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ఆల్మోస్ట్ ఆల్రెడీ మనకైతే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి అలాగే ఫోర్ వీలర్ ఉన్న వాళ్ళకి డబ్బులు రావని చెప్పేసి చాలామంది అయితే అప్లై చేసుకోలేదు. అలాంటి వాళ్ళు అప్లై అనేది చేసుకోండి.
సచివాలయానికి అయితే వెళ్ళండి. ఎందుకంటే 4 వీలర్ ఉన్న వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళకి కూడా ఇస్తామని అయితే చెప్పారు కాబట్టి సచివాలయానికి వెళ్ళేసి మేమైతే మొన్న ఆల్రెడీ మనకు ప్రభుత్వం ఇవ్వరు కదా వీళ్ళకని చెప్పేసి మేము అప్లై చేసుకోలేదు, మాకు అప్లై చేయండి అని చెప్తే వాళ్ళైతే అప్లై చేస్తారు. వాళ్ళు ఇచ్చిన రసీదుని తీసుకొచ్చి మీ పిల్లలు ఎక్కడైతే చదువుతున్నారో అక్కడికి వెళ్ళేసి అక్కడ ఒకసారి మీరు మాట్లాడేసి వాళ్ళు ఇచ్చిన రసీదు అనేది తీసుకొని స్కూల్లో కనుక ఇచ్చేసి కనుక వస్తే మీకు 15 డేస్లో ఈ నెలలోనే ఆ అమౌంట్ అనేది పడుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. అది ఇన్కమ్ ట్యాక్స్ అలాగే 4 వీలర్ ఉన్న వాళ్ళకి కూడా అమౌంట్ అనేది పడుతుందని చెప్పేసి చెప్తున్నారు. అలాగే కొంతమందికి 7,000 8,000 రూపాయలు పడ్డది కదా, మిగతా అమౌంట్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ వచ్చేసి ఈ నెల ఆగస్టు 15వ తారీఖు నుంచి అంటే 16వ తారీఖు నుంచి అమౌంట్ అనేది మీ మీ ఖాతాల్లో అయితే పడుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. సో ఇదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి 10th class pass అయిన వాళ్ళు, అలాగే ఇంటర్ పాస్ అయిన వాళ్ళు, ఇంటర్ కాదు 10th pass అయిన వాళ్ళు, ఫస్ట్ క్లాస్కి వెళ్ళేవాళ్ళు, వీళ్ళకైతే ఇంతవరకు కూడా డబ్బులు అయితే పడలేదు. వీళ్ళందరూ కూడా మళ్ళీ కూడా అప్లై అయితే చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. దానికంటే ముందు మరొక ముఖ్యమైన విషయం అండి, మీకు పడే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యుందా లేదా ఇది కూడా మీరైతే గమనించుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అనేది అవ్వకపోయినా సరే డబ్బులు అయితే పడవు. ఒకవేళ పడినా కూడా మీకు ఏదైనా ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యి ఉంటే వాటికి మాత్రమే పడుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి సో ఒకసారి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యిందో లేదో చూసుకోండి. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ ఫ్యామిలీ అంతా ఉన్నారో లేదో కూడా ఇదైతే చూసుకోండి. ఎవరున్నా ఎవరు లేకపోయినా తల్లి బిడ్డ మాత్రం ఖచ్చితంగా అందులోకైతే ఉండాలి. మిగతా వాళ్ళు ఉన్నా లేకపోయినా కూడా ఈ డబ్బులు అయితే వస్తుంది. కానీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తల్లి బిడ్డ ఉన్నారో లేదో అది వచ్చేసి మీరు సచివాలయంకి వెళ్తే వాళ్ళే మీకు చెప్తారన్నమాట. మీరు అడిగితే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మా పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి కూడా మీరు అలా కూడా తెలుసుకోవచ్చు. సో మిగతా వాళ్ళకి అందరికీ కూడా ఈ నెల 15వ తారీఖున అంటే 16, 15వ తేదీన హాలిడే అయితే ఉంటుంది కాబట్టి 16వ తారీఖు నుంచి అమౌంట్ thalliki vandanam డబ్బులు ఎవరికైతే పడలేదో వాళ్ళకి పడుతుంది. అలాగే ఫస్ట్ క్లాస్ వాళ్ళు, ఇంటర్మీడియట్ వాళ్ళు మళ్ళీ కూడా మీరు సచివాలయానికి మీరు చదివే స్కూల్కి అయితే ఒకసారి వెళ్ళేసి డబ్బులు పడలేదని చెప్పేసి వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు మళ్ళీ అప్లికేషన్ అనేది పెడతారంటండి. అలా పెట్టిన తర్వాత మళ్ళీ కూడా మీకు డబ్బులు అనేవి పడే అవకాశం అయితే ఉండదని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మీరు ఒక 2-3 రోజుల్లో ఈ పని అయితే చేసేసారనుకోండి, ఈ 15, 16వ తారీఖులో ఈ ఆగస్టు నెలలో అయితే ఈ డబ్బులు అనేటివి మనకు మళ్ళీ కూడా విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ఇదన్నమాట. అది కూడా పిల్లలు అయితే చదువుకుంటూ ఉండాలి. కొంతమంది 6th class వరకు చదివి ఆపేస్తారు, కొంతమంది 5th class వరకు కూడా కొంతమంది చదివి ఆపేస్తుంటారు, కొంతమంది 10th class చదివి ఆపేస్తుంటారు. అలాంటి వాళ్ళకి కాదండి, ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు ఎవరైతే చదువుతుంటారో వాళ్ళకు మాత్రమే ప్రభుత్వం అయితే ఈ డబ్బులు అయితే ఇస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో నేను చెప్పింది మీకు అందరికీ అర్థమైందో లేదో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీకు అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామంది ఏం చేస్తున్నారంటే వీడియో అయితే అసలు చూడటం లేదు, చూడకుండానే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మాకు ఈ డబ్బులు ఎప్పుడు వస్తుంది, ఇది ఎప్పుడు పడుతుంది, అది ఎప్పుడు పడుతుంది, ఇదే సమస్యతో ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో చూడండి, మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. కానీ వీడియో చూడకుండా వీడియో పెట్టిన వెంటనే కామెంట్ చేస్తున్నారు. సో నేను చాలా క్లియర్గా చెప్తాను ప్రతిదీ కూడా, కానీ కామెంట్ చేస్తున్నారంటే మీరు వీడియో చూడటం లేదని చెప్పేసి వీడియో చూడండి, అర్థం కాకపోతే అడగండి. సో నేను చెప్పింది మీకు అర్థమైంది కదండి. సో వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that అందరికంటే ముందు మన వీడియో అయితే మీకే వస్తుందండి. అందుకే వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ బంధువులకి, స్నేహితులకి ఎవరికైనా డబ్బులు పడకపోతే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే చాలా చాలా యూస్ఫుల్ వీడియో. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా పేదలే కాబట్టి ఖచ్చితంగా డబ్బులు అనేది అందరికీ అవసరం కాబట్టి షేర్ చేయండి. అలాగే మీరు 6 స్టెప్ వెరిఫికేషన్ అంటే ప్రభుత్వ పథకాలు డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి 6 స్టెప్ వెరిఫికేషన్లో ఎలిజిబిలిటీ అయితే అయి ఉండాలి. అది కూడా మీరు ఎలిజిబిలిటీ కాదో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇదన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.